ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సింహరాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. సింహరాశి ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ, ముఖ్యంగా ఎవరైనా ఖాళీగా ఉన్నటువంటి సింహరాశులు జాతకులకైనా సరే, ఏదో ఒక పని చేసుకుంటూ ఎంతో కాలముగా ఉద్యోగం లేక, లేకపోతే జీతము లేక, లేకపోతే సరైన గుర్తింపు లేనటువంటి సింహరాశి జాతకులకి ఇది ఒక శుభమాసము కింద మనం అనుకోవచ్చు. గ్రహస్థితుల యొక్క మార్పు ప్రభావం చేత ఆకస్మిక ధనలాభము సింహరాశి వారికి ఉంది. ఇది కూడా గురువారము కానీ, మంగళవారము కానీ, ఆదివారము కానీ ఈ యొక్క సింహరాశి జాతకులకి ఆకస్మిక ధనలాభము సంప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలోనైనా, వ్యాపారములోనైనా, లేకపోతే ఏదైనా మీరు చేసేటువంటి కార్యకలాపాల యందు ఆకస్మిక ధనలాభాన్ని మీరు చవిచూస్తారు. అలాగే ఉద్యోగస్తులకి కొంత స్థానచలనం ఉన్నప్పటికీ చాలా ఆనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొంతమందికి ఎవరికైతే గనక లగ్నాలు కొంత వీక్గా ఉంటాయో, లగ్నాది పంచమాధిపతి రాహు అయి వీక్షణలో ఉంటాడో అటువంటి వారికి ఉద్యోగములు తొలగిపోయేటువంటి అవకాశం. అయినప్పటికీ చాలా ధైర్యంగా ఉంటారండోయ్. చాలా అహంకారంతో గర్వంతో గట్టి గట్టిగా మాట్లాడుతూ, ఆ ఏముందిలే, నేను నేనే ఒక కంపెనీ పెట్టి నా దగ్గరే వాళ్ళని ఉద్యోగానికి పెట్టుకుంటా అనేటువంటి ఒక స్థాయిలో ఉంటారు. స్త్రీలు, సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇది ఒక సదవకాశం. మీరు ఏదైనా ఉద్యోగం మారాలనుకున్నా, లేకపోతే మీరు చేసేటువంటి ఉద్యోగంలో మార్పు, చదువు పరమైనటువంటి మార్పుని మీరు చూస్తున్నా కొంత నేర్చుకుని మారండి.
అంతే తప్ప ఏదో గుడ్డిగా వస్తుందిలే, ఏదో మేనేజ్ చేస్తారులే ఎవరో ఒకళ్ళు అని మాత్రం అనుకోకండి. హార్డ్ వర్క్తో చాలా సంపాదన ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో సింహరాశి ఉన్నటువంటి వారికి కొంత లాభదాయకంగా ఉంటుంది, మంచిగా సంపాదించుకోగలుగుతారు. వ్యాపారస్తులకి కూడా పార్ట్నర్తో కూడుకుని వ్యాపారములు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సింహరాశిలో ఉంటే వారికి కొంత అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా ఒక ఒక రకమైనటువంటి ఉత్సాహం ఏర్పడుతుంది. బాగుంది, మనం తప్పనిసరిగా రానున్న రోజులలో ఇంకా మనం మెరిట్గా సంపాదించుకోవచ్చు, మనకున్నటువంటి పార్ట్నర్షిప్తో కానీ పార్ట్నర్లతో కానీ మనము మాట తీరుని మార్చుకుని లబ్ధిని పొందవచ్చు అనుకుంటారు. ఇక్కడ విద్యార్థుల విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే చాలామందికి సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలకి విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఏదో హోష్గా బతకాలి, ఇంకా మెరిట్గా ఉండాలి, ఇంకా ఏదో క్లాస్గా బతకాలి అని. యథార్థంగా చెప్తున్నాం, మన భారతదేశములో ఉన్నటువంటి విద్యా రూట్స్ ఏవైతే ఉన్నాయో చదువు సంబంధించినటువంటి విషయం మీద కానీ, లేకపోతే ఇక్కడ చెప్పేటువంటి క్లాసులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్టడీ స్టాండర్డ్స్ కానీ కొన్ని కొన్ని దేశాల్లో లేవు. అక్కడ సుఖభోగాలు ఉన్నాయి. ఏదో ఒక రకంగా కెనడా డాక్టరేట్ అంటే ఒక గుర్తింపు అనుకుంటున్నారు. కానీ మన భారతీయం మీద, మన భారతదేశంలో ఉన్నటువంటి లెక్చరర్స్, ఇక్కడ ఉన్నటువంటి మేధశక్తి, ఇక్కడ ఉన్నటువంటి విద్యా పోషణ ఇంకెక్కడా లేదు. మీరు ఎక్కడికి వెళ్ళి చదువుకోవద్దని నేను అన్ను, కానీ ఇంకా ఏదో బెటర్గా మీరు ఆలోచన చేయటం మంచిదే. కానీ మన దగ్గర ఉంది చదువు వరకు మీరు ఇక్కడ దృష్టిని పెట్టి ఫర్దర్గా మీరు ఏదైనా ఉద్యోగం రీత్యానో, సంపాదన కోసమో, దేశ విదేశాలను వీక్షించడానికో, అక్కడ ఉన్నటువంటి కల్చర్ని చూసి మనదే గొప్పది అని మీరు తెలుసుకుంటానికో వెళ్ళవచ్చు. కానీ విద్యా విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. అలాగే తల్లిదండ్రులకి విద్యార్థులు అబద్ధాలు చెప్పేటువంటి సింహరాశి విద్యార్థులు ఉంటే ఫస్ట్ మానేయండి, అది మంచిది కాదు. అలాగే కృష్ణుణ్ణి ఎక్కువగా ఆరాధన చేయండి విద్యార్థులు, శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకుంటూ ఉండండి. ముఖ్యంగా స్త్రీలు, ఆడపిల్లలు ధైర్యంగా ఉన్నామనుకుంటారు, సింహరాశి మాత్రమే, కానీ వాళ్ళు పిల్లి.
అతి భయస్థులుగా ఉంటూ ఉంటారు. ప్రతి దానికి కూడా స్నేహితుల మీదో, ఆప్తుల మీదో, కుటుంబం మీదో డిపెండ్ కాకండి. కోపాన్ని తగ్గించుకుంటే విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఉంటుంది రానున్న రోజుల్లో. అలాగే కోర్టు వ్యవహారాలు, న్యాయపరమైనటువంటి పోరాటాలని గనక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ యొక్క జూన్ మాసములో సింహరాశి వారికి ఒక ఎనభై శాతము విజయాలను సాధిస్తారు. పూర్వపు ఆస్తులు కొన్ని కలిసి వచ్చేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు ఎక్కడో ఒక దేవాలయానికో ఒక గురువుకో ఒక మాట ఇచ్చారు, ఆ మాటని మాత్రం తీర్చుకోండి. కష్టమైనా నష్టమైనా ఒక మాటని మీరు జారారు, మాట నిలబెట్టుకోకపోతే మీ వెంట ఏదీ రాదు అని మనం అనుకుంటాం. పోతే ఏమొస్తుందండి, చిన్న పినిస్ కూడా తీసుకెళ్ళాం, అన్నీ ఇక్కడే ఉంటాయని. కానీ నువ్వు ఇచ్చినటువంటి మాట నీతో పాటుగానే వస్తుంది. నువ్వు ఆ మాటని వదిలిపెట్టాలి. ఇక్కడ నీకు తెలిసి సింహరాశి జాతకులు స్త్రీ పురుషులు ఎవరైనా సరే బాగా గుర్తు తెచ్చుకోండి. మీరు మీ గురువుకో, మీ దేవాలయానికో, మీకు సంబంధించినటువంటి ఒక ధర్మమైనటువంటి వ్యక్తికో మీరు ఒక మాట ఇచ్చారు. ఆ మాటను నిలబెట్టుకోకపోతే మీ వంశాన్ని పతనం చేయటానికి కూడా ఆ మాట వెనకాడదు. కాబట్టి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నాన్ని సింహరాశి జాతకులు చేయండి. పౌర్ణమి తరువాత ఆరోగ్యం పట్ల శ్రద్ధతో ఉండండి, కొంత వ్యాయామం చేయండి. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము వారి యొక్క భవిష్యత్తుని చాలా చక్కగా చూస్తుంది. వారికి మంచి ఆరోగ్యమైనటువంటి ట్రీట్మెంట్ చేయండి. కొంతమంది స్త్రీలు, సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలు వారి యొక్క తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాల్లోనో ఓల్డేజ్ హోముల్లోనో పెట్టినట్టుగా గోచారం రీత్యా గనక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు వారిని తెచ్చుకుని మీ దగ్గర పెట్టుకోండి. అది మీ మినిమం బాధ్యత. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు, పరమాత్మ మిమ్మల్ని రక్షించాలి అంటే నువ్వు ఈ భూమి మీదకి రావడానికి కారకులైనటువంటి ముఖ్యమైనటువంటి తల్లిదండ్రుల్ని నువ్వు చూడకపోతే ఎక్కడో ఉన్నటువంటి పరమాత్మ నిన్నెలా చూస్తాడు? అది అసంభవం, అసాధ్యం. ఎన్ని దానాలు చేయి, ఎన్ని ధర్మాలు చేయి, తల్లిదండ్రులను పూజించనటువంటి వాడు మూర్ఖుడితో సమానం. కాబట్టి తల్లిదండ్రులను పూజించండి, వారితో విశ్వాసంగా ఉండండి, వారి యందు భక్తితో ఉండండి. సింహరాశి జాతకులు ఈ యొక్క జూన్ మాసములో మహాగణపతిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన చేయటం మంచిది. తప్పనిసరిగా ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి, ఒక సంవత్సర కాలమైనా సరే. ఇది మీ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది.
అవివాహితులకి వివాహం అవుతుంది. ఉద్యోగము లేనటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ప్రయత్నం చేయండి. రెండు వేల ఐదు వందలే కదా, ఒక ఆవుని దత్తత తీసుకుని ప్రతి నెల మనం పోషించటమే. మనం ఆ డబ్బును చెల్లిస్తే మన పేరుతో ఒక గోమాత పోషింపబడుతుంది. తద్వారా గోమాత అనుగ్రహాన్ని మనం పొందుతాం. చాలామంది విదేశాలలో ఉన్నటువంటి వారు ఉన్నారు, ఏదేదో ఖర్చులు పెడుతున్నారు. ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు మాలాంటి సంస్థ వాళ్ళకి ఇస్తే ఒక గోవుని మీ పేరుతో రక్షిస్తాం. ఆ పుణ్యము మిమ్మల్ని, మీ కుటుంబాన్ని సదా రక్షిస్తుంది. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరీ దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము. తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరీ దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము, తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.